ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం తిరుపతి జిల్లాలోని శ్రీకాళహస్తీశ్వర ఆలయంలో సినీ నటి శ్రేయ ప్రత్యేక రాహు–కేతు పూజలు నిర్వహించారు. సినీ నటి శ్రేయ తన కుటుంబ సభ్యులతో కలిసి ఆలయాన్ని సందర్శించడంతో దేవస్థానం పరిసరాల్లో భక్తుల రద్దీ మరింత పెరిగింది. రాహు–కేతు సర్పదోష నివారణకు ప్రసిద్ధి చెందిన శ్రీకాళహస్తీ ఆలయం ప్రతిరోజూ వేలాది మంది భక్తులను ఆకర్షిస్తోందన్న విషయం తెలిసిందే. ఆ జాబితాలో సినీతారలు, ప్రముఖులు తరచూ కనిపిస్తారు. ఈ క్రమంలోనే నటి శ్రేయ సందర్శన ప్రత్యేక ఆకర్షణగా నిలిచింది. రాహుకాలంలో సహస్రలింగం వద్ద ప్రత్యేక పూజలు. రాహుకాలం సమయాన్ని శ్రేయ కుటుంబం అత్యంత శుభంగా భావించి ఆ సమయంలోనే సహస్రలింగం వద్ద ఐదు వేల రూపాయలు విలువైన ప్రత్యేక రాహు–కేతు కాలసర్పదోష నివారణ పూజలు నిర్వహించుకున్నారు. దీర్ఘకాలిక ఆధ్యాత్మిక ప్రశాంతత, కుటుంబ సౌభాగ్యం కోసం ఈ పూజలు అత్యంత ప్రాధాన్యం కలిగినవిగా పూజారులు భావిస్తారు. ఆలయానికి చేరుకున్న వెంటనే దక్షిణ గోపురం వద్ద దేవస్థానం అధికారులు, సిబ్బంది సినీ నటి శ్రేయను ఆత్మీయంగా స్వాగతించారు. ఆలయ సాంప్రదాయాలకు అనుగుణంగా పూర్ణకుంభంతో ఆహ్వానం పలకగా భక్తులు కూడా నటి శ్రేయను చూసేందుకు పెద్ద సంఖ్యలో తరలివచ్చారు. తరువాత శ్రేయకు ప్రత్యేకంగా అంతరాలయ దర్శనం ఏర్పాటు చేశారు. స్వామి, అమ్మవారి దివ్య సన్నిధి వద్ద ఆమె నిశ్శబ్దంగా ధ్యానం చేస్తూ కుటుంబం కోసం శుభమంగళాలు కోరుకున్నట్లు ఆలయ వర్గాలు తెలిపాయి. దర్శనమనంతరం ముక్తిమండపం వద్ద వేదపండితులు వేదాశీర్వచనం అందించారు. స్వామి, అమ్మవారి చిత్రపటాలు, తీర్థప్రసాదాలు, దేవాలయ పసుపు కుంకుమలు అందజేశారు. ఆలయ స్మృతి చిహ్నంగా ప్రత్యేక పుస్తకాలు, స్టిక్కర్లు కూడా అందజేసినట్లు సమాచారం. సినీ నటి శ్రేయ దర్శనానికి సంబంధించిన ఫోటోలు, వీడియోలు ఆలయ ప్రాంగణంలో ఉన్న భక్తుల ద్వారా సోషల్ మీడియాలో వేగంగా వైరలవుతున్నాయి. శ్రేయ సరళత, కుటుంబంతో కలిసివచ్చిన విధానం నెటిజన్లలో ప్రత్యేకంగా చర్చకు దారితీసింది. SPURTHI INDIA NEWS కోసం తిరుపతి జిల్లా శ్రీకాళహస్తీ ప్రతినిధి సోహన్ అందించిన భక్తి సమాచారం. Stay tuned SPURTHI INDIA NEWS. ఇది సామాన్యుడి చేతిలో అస్త్రం. మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేయటం మర్చిపోవద్దు.
నమస్కారం నమస్కారం. ఇక్కడ స్టార్టింగ్.
ऐसे हो। हाँ मैडम, मैडम खड़ी।
ఇప్పుడు వద్దమ్మా, చాలా క్రౌడ్ వస్తాం.
आप जाओ, आप जाओ, अब नहीं आएंगे, जाओ। हाँ, इधर इधर ही फास्ट।
వద్దమ్మా, వద్దమ్మా.
हाँ, ओके बॉय। अब।